Welcome to Prasanna Knowledge Center. Please like, share, and comment, and don't forget to subscribe and press the bell icon.
ముందుగా కళాయి స్టవ్ మీద పెట్టి అందులో నూనె వేసుకోవాలి. నూనెకి ముక్కలకి తగినంత నూనె వేసుకోవాలి. పెద్ద ఉల్లి తరుగు, పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగి వాటిని యాడ్ చేసుకోవాలి నూనెలో. అవి నూనెలో బాగా వేయించుకోవాలి. అవి మాడకుండా మనం చక్కగా వేయించుకోవాలన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ చూస్తున్న వారికి thank you friends. మా ఛానల్ కొంచెం గ్రోత్ అవటానికి మీరు చిన్న సహాయం చేయండి ఫ్రెండ్స్. అలాగే అందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు బాగా మగ్గనిచ్చుకోవాలి. తాలింపు గింజలు, కరివేపాకు అన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. చక్కగా మనం ఫ్రెష్గా అలుపు సొలుపు పెరగకుండా చక్కగా అన్నీ చేసుకుంటే మన హెల్తీకి బాగుంటుంది, మన ఆరోగ్యం కూడా బాగుంటుంది హెల్తీగా. తాలింపు ఎర్ర కాలినాక బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు వేసుకోవాలి. అన్నీ శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని అందులో యాడ్ చేసుకోవాలి. అవి కూడా నూనెలో తాలింపులో చక్కగా కలిసిపోయే వరకు మనం తిప్పుకోవాలి. బీరకాయ త్వరగా మగ్గిపోతుంది కాబట్టి మనం జాగ్రత్తగా తగినంత మంటలో పెట్టుకొని కూరని జాగ్రత్తగా వండుకోవాలి.
మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ ఉండాలి, మాడకుండా, గిన్నె అడుగు అంటకుండా చూసుకుంటూ వేసుకోవాలి. సాల్ట్ ఎవరి ఎవరి టేస్ట్కి తగిన సాల్ట్ వాళ్ళు వేసుకోవాలి. ముక్కలను బట్టి సాల్ట్ అన్నమాట. ఉప్పు తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ వాటిని ముక్కలన్నీ కలవాలి. కారం, ఉప్పు అన్నీ కలిసిపోయేలా తిప్పుకోవాలి. అంటే కూర ఎవరికి తెలియదని కాదు, అందరికీ వచ్చు. కాకపోతే కొంతమంది ఉంటారు కదా చదువుకునే వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, వాళ్ళ కోసం అన్నమాట. వాళ్ళ కోసం వీడియో చేసి ఏదో నాకు తెలిసింది నేను పెడుతున్నాను అన్నమాట. అందులో టమాటాలు రెండు టమాటాలు కోసి చక్కగా శుభ్రంగా కడిగి టమాటాలు కోసి మెత్తగా మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్న ప్యూరీ, టమాటా ప్యూరీ అనమాట, గుజ్జు, టమాటా గుజ్జు, దాన్ని కూడా వేసి అందులో బాగా కలిసిపోయేలా తిప్పుకోవాలి. కానీ ఫ్రెండ్స్, ఇలా చేసుకొని మనం చక్కగా ఇంట్లో అన్నంలో తినొచ్చు, రొట్టెల్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు. మనకి చక్కగా అన్నిటిల్లోకి ఉపయోగపడుతుంది. చపాతీల్లోకి, రొట్టెల్లోకి, అన్నంలోకి చక్కగా హెల్తీగా ఉంటుందన్నమాట బీరకాయ కూర. పీచు పదార్థం చక్కగా బీరకాయ బాగా చక్కగా వండుకొని మనకి ఇష్టం వచ్చినట్టుగా చక్కగా వండుకొని తినొచ్చు ఇంట్లోనే. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలా చేయాలో అర్థం అవ్వదు. అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి వీడియోలు బాగా ఉపయోగపడతాయి. చక్కగా తగినంత కారం వేసుకోవాలి, మనకి టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, పర్వాలేదు మేము తినగలుగుతాం అనుకున్న వాళ్ళు కొంచెం కారం వేసుకోవచ్చు. కానీ నా టేస్ట్కి తగ్గట్టుగా నేను వేసుకున్నాను.
వేసుకొని బాగా తిప్పి చక్కగా ఉడికిపోతుంది, అడుగంటకుండా చక్కగా ఉడుకుతుంది కూర. హాయ్ ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, మరియు సబ్స్క్రైబ్ కూడా చేస్తుండండి అప్పుడప్పుడు మా ఛానల్ని. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు ఇతర ఎక్కువ వీడియోలు వెళ్ళటానికి వేరే వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసుకుంటే కూర ఇంకా టేస్ట్గా ఉండిద్ది అనమాట. చక్కగా శుభ్రంగా కడుక్కొని మట్టి లేకుండా సన్నగా తరుక్కొని కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా కలిపి చక్కగా సన్న సెగ మీద మంట పెట్టి మనం చక్కగా చేసుకోవాలి ఫ్రెండ్స్. మన ఆరోగ్యమే మనల్ని కాపాడుతుంది కాబట్టి కారాలు ఉప్పులు ఎక్కువ తినగాకండి, లిమిట్లోనే తినండి. చక్కగా హాయిగా ప్రశాంతంగా ఉండండి. నాకు ఇలా మంచి మంచి వీడియోలు చేయటానికి నాకు మీ ఫ్రెండ్స్, నాకు ఉప్పు సరిపోలేదు, అందుకే ఇంకొంచెం వేస్తున్నాను. చెప్పా కదా ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలని. నేను ఫస్ట్లో వేసాను కానీ చాలలేదు, అందుకని మళ్ళీ కొంచెం వేసాను అనమాట. ఇక మగ్గిపోతుంది, ఆల్మోస్ట్ కర్రీ అయిపోయినట్లే. దగ్గర పడేసి చూడండి, కూర అంతా దగ్గరకు వచ్చేసింది, అయిపోయింది ఆల్మోస్ట్. ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. చక్కగా బీరకాయలో మంచి పీచు పదార్థం ఉంటుంది, మన ఆరోగ్యానికి హెల్దీ ఫుడ్ అనమాట.
చక్కగా పిల్లలు కూడా చక్కగా చేసి పెడితే ఇలాగా చపాతీల్లో, అన్నంలో చక్కగా తింటారు. చూడండి, కూర అయిపోయింది, చక్కగా దగ్గర పడింది, నూనె అంతా పైకి వచ్చేసింది గుమగుమలాడుతూ. ఇలా చేసి మీరు కూడా చక్కగా ఇలా వండుకొని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చక్కగా రొట్టెల్లోకి, చపాతీల్లోకి బాగుంటుంది. చక్కగా మీ కామెంట్స్ మాకు తెలియజేస్తారని భావిస్తున్నాను.
Please subscribe to my channel, like, comment and share this video with your friends.
Thank you friends.
Thanks.